కొత్త Cast Iron dosa pan పైన దోశలు సరిగా రావడం లేదా? అయితే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. చూడండి, నేను కూడా మొదటిసారి ప్యాన్ పైన దోశ వేసినప్పుడు ఇలా ప్యాన్కి అంటుకపోయింది. తీయడానికి కూడా అస్సలు రాలేదు. దీన్ని తీయడానికి స్పూన్ వాడకుండా కొన్ని నీళ్లను వేసి ఒక గంట వదిలేయండి. తర్వాత ఈజీగా తీసేయొచ్చు. ప్యాన్ను నీట్గా కడిగి తుడుచుకోవాలి. ఆయిల్ని థిక్గా అప్లై చేయండి. దోశలు వేయడానికి ముందు రోజే ఆయిల్ అప్లై చేయాలి. తర్వాత ఎలాంటి వాషింగ్ లిక్విడ్స్ లేకుండా నీట్గా నీళ్ళతో కడిగి క్లాత్తోని తుడుచుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత నీళ్లను చిలకరించుకోవాలి. దోశ ప్యాన్ని మనము దోశలకే వాడాలి. దానిపైన చపాతీలు కానీ జొన్న రొట్టెలను కానీ చేయకండి. రొట్టెల కోసం మరొక ప్యాన్ని మనము పెట్టుకోవాలి. మనము దోశలు వేసుకోవడానికి ముందు రోజే ప్యాన్కి ఆయిల్ అప్లై చేసుకుంటే దోశలు బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా దోశలు వస్తున్నాయో.